బీహార్లో మరికొన్ని నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటి నుంచే ప్రధాన రాజకీయ పార్టీలు ఎన్నికల కోసం సమాయత్తమవుతున్నాయి. బీహార్లో నిర్వహించిన ఒక బహిరంగ సభలో కేంద్ర హోంమంత్రి Amit Shah ప్రతిపక్షాలపై సంచలన ఆరోపణలు చేశారు. ఆర్జేడీ నేత లాలూ ప్రసాద్ యాదవ్, కాంగ్రెస్ అగ్రనాయకురాలు సోనియా గాంధీలపై Amit Shah సంచలన ఆరోపణలు చేశారు. ఆటవిక రాజ్యం కావాలా లేక అభివృద్ధి కావాలా అనే విషయంపై బీహార్ ప్రజలు ఆలోచించుకోవాలని కేంద్ర హోంమంత్రి Amit Shah చేసిన వ్యాఖ్యలపై ఆర్జేడీ మండిపడింది.
బీహార్లో మరికొన్ని నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ప్రధాన పార్టీలు ఎన్నికల్లో విజయం సాధించాలని ఇప్పటి నుంచే వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాయి. బీహార్లో అధికారంలో ఉన్న జేడీయూ బీజేపీ కూటమి మరోసారి విజయం సాధించాలని ఉవ్విళ్లూరుతోంది. అదే సమయంలో కాంగ్రెస్ ఆర్జేడీ కూటమి కూడా ఈసారి ఎలాగైనా సరే అధికారంలోకి రావాలని అందుకు తగిన ప్రణాళికలను సిద్ధం చేసుకుంటున్నాయి. ఇక బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో సంచలనం సృష్టించాలని భావిస్తున్న ప్రశాంత్ కిషోర్ తన జనసురాజ్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని ఎన్నో రకాల ఎత్తుగడలు వేస్తున్నారు. అయితే ప్రధాన పోటీ మాత్రం అధికార విపక్ష కూటముల మధ్యనే ఉంటుందనే అంచనాలున్నాయి. ఏదేమైనా బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు మరికొన్ని నెలలే ఉండడంతో బీహార్లో ఎన్నికల కోలాహలం మొదలైంది. బీహార్లో అధికార బీజేపీ జేడీయూ కూటమి ప్రతిపక్షాల కంటే ముందే అసెంబ్లీ ఎన్నికల ప్రచారం మొదలుపెట్టింది. బీహార్లోని గోపాల్గంజ్ ప్రాంతంలో నిర్వహించిన బహిరంగ సభలో పాల్గొన్న కేంద్ర హోంమంత్రి Amit Shah కాంగ్రెస్ దాని మిత్రపక్షమైన రాష్ట్రీయ జనతాదళ్పై తీవ్ర విమర్శలు గుప్పించారు. కాంగ్రెస్ అగ్రనాయకురాలు సోనియా గాంధీ, లాలూ ప్రసాద్ యాదవ్ బీహార్ను నాశనం చేశారని Amit Shah సంచలన ఆరోపణలు చేశారు. అయితే మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి బీహార్ అభివృద్ధి పథంలో నడుస్తోందని Amit Shah అన్నారు. కాంగ్రెస్ హయాంలో నెలకొన్న ఆటవిక రాజ్యం కావాలా లేక ప్రస్తుతం చూస్తున్న అభివృద్ధి కావాలా అనే విషయాన్ని బీహార్ రాష్ట్ర ప్రజలే నిర్ణయించుకోవాలని Amit Shah సూచించారు. కాంగ్రెస్ 65 ఏళ్ల పాలనలో చేయని అభివృద్ధిని నరేంద్ర మోదీ కేవలం 10 ఏళ్లలో చేసి చూపించారని కేంద్ర మంత్రి Amit Shah అన్నారు. త్వరలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపిస్తే బీహార్ను వరదలు లేని రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని Amit Shah హామీ ఇచ్చారు. లాలూ ప్రసాద్ అధికారంలో ఉన్న సమయంలో తన కుటుంబ సభ్యులకు పదవులు ఇప్పించడంలో బిజీగా ఉన్నారని దుయ్యబట్టారు. బీహార్ ప్రజల కోసం లాలూ ప్రసాద్ ఎటువంటి చర్యలు తీసుకోలేదని Amit Shah ఆగ్రహం వ్యక్తం చేశారు. బీహార్ అభివృద్ధి కోసం కేంద్రం 9 లక్షల కోట్లు కేటాయించి 13 గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్లు నిర్మిస్తోందని Amit Shah తెలిపారు. బీహార్లో 8,000 కోట్లతో 7 వంతెనలను నిర్మించడానికి ఎన్డీఏ సర్కార్ ప్రణాళికలు సిద్ధం చేస్తోందని Amit Shah తెలిపారు.
మరోవైపు తాను జీవితంలో ఇంకెప్పుడూ బీజేపీతో పొత్తును వీడనని జేడీయూ అధినేత బీహార్ సీఎం నితీష్ కుమార్ అన్నారు. ఇకపై ఎన్డీఏ కూటమిని వీడి మరెక్కడికి వెళ్లే ప్రసక్తే లేదని నితీష్ కుమార్ పునరుద్ఘాటించారు. జేడీయూ అధినేత సీఎం నితీష్ కుమార్ ఎప్పుడూ యూటర్న్ తీసుకుంటారో ఎవరూ ఊహించలేరు. బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో నితీష్ కుమార్ సీఎం పదవి కోసం ఏమైనా చేస్తారని, ఆ పదవి రాకుంటే నితీష్ కుమార్ మరోసారి యూటర్న్ తీసుకుంటారని ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త జనసురాజ్ పార్టీ అధినేత ప్రశాంత్ కిషోర్ ఇటీవల చేసిన వ్యాఖ్యలపై పెద్ద ఎత్తున చర్చ జరిగింది. నితీష్ కుమార్ మరోసారి యూటర్న్ తీసుకుంటారా అనే ఊహాగానాలు వస్తున్న నేపథ్యంలో వీటికి చెక్ పెట్టేందుకు నితీష్ కుమార్ మరోసారి వివరణ ఇచ్చారు. తాను ఎన్డీఏ కూటమిని వీడి ఎక్కడికి వెళ్లబోయేది లేనని, ఎన్డీఏ కూటమితోనే ఉంటానని నితీష్ వివరణ ఇవ్వడంతో అయినా ఆయన యూటర్న్కు సంబంధించిన ఊహాగానాలకు చెక్ పడుతుందో లేదో చూడాలి. మరోవైపు Amit Shah చేసిన విమర్శలపై ఆర్జేడీ యువనేత Tejashwi Yadav స్పందించారు. బీహార్ పర్యటనలో కేంద్ర హోంమంత్రి Amit Shah ఆర్జేడీ నేతలపై చేసిన ఆరోపణలకు ఎక్స్ ద్వారా Tejashwi Yadav బదులిచ్చారు. ఎన్నికల సంవత్సరంలో పర్యాటకుల్లా వచ్చే Amit Shah వంటి నాయకులు ఆర్జేడీ నేతలపై నిరాధార ఆరోపణలు చేయడం మానుకుని గత 11 ఏళ్లలో గుజరాత్, బీహార్ రాష్ట్రాలకు కేంద్రం ఎన్ని నిధులు ఇచ్చిందో లెక్కలు బయటపెట్టాలని Tejashwi Yadav డిమాండ్ చేశారు. మరోవైపు పాట్నాలో కేంద్ర హోంమంత్రి Amit Shah తో కలిసి అధికారిక కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి నితీష్ కుమార్ సభా వేదికపై ఓ మహిళ భుజాలపైన చేతులు వేయడాన్ని ఆర్జేడీ తప్పుపట్టింది. ఈ మేరకు సంబంధిత వీడియో క్లిప్ను షేర్ చేస్తూ ఆ కార్యక్రమంలో Amit Shah పంపిణీ చేసినవి డమ్మీ చెక్కులే అని ఆర్జేడీ ఆరోపించింది. బీహార్లో అసెంబ్లీ ఎన్నికలకు ఇంకా సమయం ఉన్నప్పటికీ అధికార విపక్ష కూటముల మధ్య పరస్పర ఆరోపణలు ఎన్నికల వాతావరణాన్ని తలపిస్తున్నాయి. బీహార్లో అనేక రాజకీయ పార్టీలున్నాయి. ముఖ్యంగా అధికార విపక్షాల కూటముల మధ్యనే పోటీ నెలకొని ఉంటుందనే అంచనాలు ఉన్నప్పటికీ ప్రశాంత్ కిషోర్ రాజకీయ పార్టీని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. బీహార్ ప్రజల మద్దతు ఈసారి ఎవరికి దక్కుతుంది? కేంద్రంలో ఎన్డీఏ అధికారంలో ఉండడంతో బీహార్ ఓటర్లు డబుల్ ఇంజిన్ సర్కార్నే గెలిపించుకుంటారా లేక ప్రతిపక్ష కూటమికే పట్టం కడతారా అన్నది ఉత్కంఠను రేపుతోంది. అయితే నితీష్ కుమార్ వ్యవహార శైలి ఈసారి ఎన్డీఏ కూటమికి కాస్త మైనస్ అయ్యే అవకాశం ఉందనే ఊహాగానాల నేపథ్యంలో బీహార్ ఓటర్ల తీర్పుపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.
బీహార్లో త్వరలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల లక్ష్యంగా ప్రధాన పార్టీలు సమాయత్తమవుతున్నాయి. ఓవైపు పొత్తులు, సీట్ల పంపకాలు, మరోవైపు ప్రత్యర్థులపై విమర్శల దాడి పెంచడం వంటివి బీహార్ రాజకీయాలను హీటెక్కిస్తున్నాయి.